పాయింట్ ఏంటంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలు ఎవరిని చూసి ఓటేయాలి? రేవంత్ రెడ్డిని చూసి ఓటేయాలా? పొన్నం ప్రభాకర్ని చూసి ఓటేయాలా? అక్కడ ఉన్న క్యాండిడేట్ని చూసి ఓటేయాలా?
క్యాండిడేట్ ప్లస్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ముఖ్యమంత్రి గారు, మిగతా పరిపాలనా విధానం. అంటే definitely as a state of హెడ్గా చీఫ్ మినిస్టర్ గవర్నమెంట్లో ఉన్నాం, లేకపోతే పీసీసీ ప్రెసిడెంట్. గవర్నమెంట్ లేకపోతే P C C president or C L P leader. Government గారు ముఖ్యమంత్రి గారు పరిపాలన, దానికి సంబంధించి అభ్యర్థి. మా అభ్యర్థి కూడా డెఫినెట్లీ మాకు అడ్వాంటేజ్, యువకుడు, నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, hundred percent that is also one.
కానీ మీ ప్రత్యర్థి పార్టీ బీఆర్ఎస్ ఒక పాయింట్ క్యాంపెయిన్ చేస్తుంది, ఒక రౌడీని చూసి ఓటేస్తారా అని.
వాళ్ళు గుర్తించిండ్రు కాబట్టి మావాడికి అది ఆశీర్వచనంగా స్వీకరిస్తా ఉన్నాం మేము. ఎప్పుడు దాన్ని బ్యాడ్ నాయకులందరూ మాట్లాడిన సందర్భంలో దాన్ని మేము ఆశీర్వచనంగా తీసుకుంటున్నాం. నేను వాస్తవంగా చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడదు, కానీ ఆ నియోజకవర్గంలో బుల్డోజర్ రాజ్యం నడిచిందంటే పదేళ్ళు నడిచింది. మీరు మే ఆహా కాదు కాదు కానీ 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 జూబ్లీ జూబ్లీ హిల్స్లో పది సంవత్సరాల నుంచి ఎవరి ఎదుటి ఎదు ఎదురు పడితే, తిరగబడితే, ప్రశ్నిస్తే వాని ఇల్లు బుల్డోజర్తో కూలింది, పోలీస్ కేసు నమోదైంది.
బుల్డోజర్ వచ్చింది ఇప్పుడు, హైడ్రా వచ్చింది ఇప్పుడు, బుల్డోజర్ తీసుకొచ్చింది
అది సొంత పార్టీ బాధితులు కావచ్చు, బయటడు కావచ్చు.
అంటే మాగంటి గోపి రౌడీ రాజ్యం చేశారంటారు.
నాకు తెలిసి నేను నేను రౌడీ అని అనలే. అక్కడ జరిగినటువంటి వేధింపులు, అక్కడ జరిగినటువంటి కంట్రోల్ కంట్రోల్ అంటే దాన్ని ఇక మీరు లాంగ్వేజ్లు ఏమన్నా సరే నేను చూసి ఆశ్చర్యపోయినా. ఒక్కొక్కరు బాధితుల చరిత్ర వింటే ఆ సొంత పార్టీలు కూడా ఆయనకు సంబంధించి లేకపోతే ఫినిష్.